కొన్ని అక్షరాలు మనిషి జీవితంపై ప్రభావం చూపగలవని నమ్ముతారు. అందుకే చాలా పేర్లు ఈ అక్షరాలతో మొదలవుతాయి. ఏ, జే, ఓ, ఎస్ ఈ శక్తివంతమైన అక్షరాలుగా నమ్ముతారు. వీటిలో ఎస్ అక్షరం అత్యంత శక్తివంతమైనది. మీ పేరు ఎస్ అక్షరంతో మొదలైతే ఈ వీడియో మీకోసమే. న్యూమరాలజీ ప్రకారం ఎస్ అక్షరం ఒక అంకెకు సమానం అని చెబుతారు. ఎస్ అక్షరంతో మొదలయ్యే పేరుగల వ్యక్తులు నాయకత్వ లక్షణాలు కలిగి ఉండటమే కాకుండా జీవితంలో అన్ని విధాలుగా రాణిస్తారు. ఎస్ అక్షరంతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారు అత్యంత విశ్వాసవంతులుగా ఉంటారు. వీరు అందమైన వ్యక్తులై ఉంటారు. వీరి వ్యక్తిత్వం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. వీరు బాహాటంగా ప్రేమను వ్యక్తపరచడం ఇష్టపడరు. వీరి సంబంధిత అంకె 1 కాబట్టి వీరు దేని గురించైనా ప్రేమ, దయ కలిగి ఉంటారు. ఎవరైనా వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళి సాయం చేస్తారు. వీరు ఎంతో నిజాయితీగా, నమ్మకంగా ఉంటారు. ఎప్పుడైనా కోపం లేదా కలత చెందినా వీరు చాలా ప్రచోదకంగా ఉంటారు. ఇందువల్ల వీరిని అర్థం చేసుకోవడం కష్టమే. వారి మనోభావాలను ఎవరితోనూ పంచుకోరు. ఇతరులకు భిన్నంగా ఉండడానికి ఇష్టపడతారు. కొన్నిసార్లు అలా ఉండడం వల్ల డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సాధారణంగా వీరు ధనానికి ప్రాముఖ్యత ఇచ్చినప్పటికీ చివరికి వచ్చేసరికి వీరు విజయవంతమైన వ్యాపారస్తులుగా, రాజకీయ నాయకులుగా, నటీనటులుగా స్థిరపడుతూ ఉంటారు. జీవితంలో ఎన్నో ఉన్నత లక్ష్యాలు కలిగి ఉంటారు. ఎస్ అక్షరం ఉన్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఆర్జే స్టూడియో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.